ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 1వ శ్లోకము అర్థాన్ని గమనించి దానిని భావిస్తూ శ్లోకాన్ని చెప్పుకుందాం. ధృతరాష్ట్రుడు సంజయుడితో అంటూ ఉన్నాడు, ఓ సంజయ, ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రానికి చేరుకున్నటువంటి, యుద్ధం చేయటం కోసం చేరుకున్నటువంటి నా కుమారులు పాండవులు ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉన్నాడు. శ్లోకం చెప్పుకుందాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఓం. ఈ శ్లోకం ద్వారా మనము చేయాల్సినటువంటి పనిని ఒకటి గమనిద్దాం. మంచివారిని దూరం చేసుకోకు. అట్లాగే భగవానుడు భగవద్గీతని అంతా చెప్పి చివరిలో మనము తప్పనిసరిగా చేయాల్సినటువంటి కొన్ని పనులు చెబుతూ ఉన్నాడు. అవేమిటో చూద్దాం. భగవానుడు అంటూ ఉన్నాడు, నన్ను ఒక్కడిని మాత్రమే నమ్ముకో, మామేకం శరణం వ్రజ, దుఃఖించకు, నేను నిన్ను సమస్త పాపముల నుండి విముక్తుణ్ణి చేస్తా. నేను నీకు ఇస్తున్నటువంటి ఈ హామీలతో కూడినటువంటి నా భగవద్గీతను నువ్వు నా భక్తులకు తెలియచేస్తూ ఉండు. అలా చేస్తే నువ్వు నాకు చాలా ఇష్టుడవవుతావు. ఇప్పుడు మనం భగవంతుడితో ఈ రకంగా మాట్లాడుకుందాం. హో శ్రీమన్నారాయణ, నేను మంచివారిని దూరం చేసుకోను. హో శ్రీమన్నారాయణ, నేను నిన్ను ఒక్కడిని మాత్రమే ఆశ్రయిస్తా. హో శ్రీమన్నారాయణ, నేను ఏడవను. హో శ్రీమన్నారాయణ, నేను భగవద్గీతను భక్తులకు తెలియచేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా. శ్రీమన్నారాయణ, కరిష్యే వచనం తవ.
శ్రీమద్భాగవతం. భాగవతానికి నమస్కారము చేస్తూ మనస్సులో శ్లోకాన్ని వినండి. నిగమ కల్పతరోర్గళితం ఫలం శుకముఖాత్ అమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక మహర్షికి మనస్సులో ధ్యానం చేస్తూ నమస్కరిస్తూ వినండి. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణునికి, వ్యాస భగవానునికి, చతుర్ముఖ బ్రహ్మకి, సరస్వతీదేవికి నమస్కరిస్తూ శ్లోకాన్ని వినండి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. మనం మన శరీరము అనేటటువంటి వాహనములో ప్రయాణం చేస్తున్నాం. ప్రయాణము అనగానే ఎక్కడికి అనేటటువంటి ప్రశ్న వస్తుంది. అంటే మన ప్రయాణానికి ఒక గమ్యం ఉండాలి. గమ్యం లేకుండా ప్రయాణము సాగదు కదా. అయితే గమ్యాన్ని నిర్ణయం చేసుకోవటానికి ఈ వాహనము మనది కాదు, ఈ వాహనములోనికి మనము కావాలని రాలేదు. ఎవరో మనని ఈ శరీరం అనేటటువంటి వాహనములో పెట్టి ప్రయాణాన్ని చేయిస్తూ ఉన్నారు. కనుక ఆ గమ్యాన్ని నిర్ణయం చేసేటటువంటి వారు కూడా వారే అయి ఉండాలి. అది ఎక్కడ తెలియాలి మనకి? మనకి వేదములో తెలుస్తుంది. మన గమ్యం ఏమిటి అనంటే శాశ్వతమైనటువంటి ఆనందస్థానం, శాశ్వతమైనటువంటి ఆనంద స్వరూపుడు శ్రీమన్నారాయణుడు. కనుక మన శరీరం అనేటటువంటి వాహనములో మనము ప్రయాణము చేస్తూ మనము చేరుకోవలసినటువంటి గమ్యస్థానము శ్రీమన్నారాయణుడు.
ఈ విషయాన్నంతటినీ వేదం చెబుతోంది. వేదములో ఉండేటటువంటి జ్ఞానభాగాన్నంతటిని కూడా మనకి సులభంగా అర్థమయ్యేటట్టుగా చెప్పటం కోసమని ఉపనిషత్తులు ఉన్నాయి. వేదములోనే జ్ఞానభాగాన్నంతటిని ఉపనిషత్తులు అంటాం. ఆ ఉపనిషత్తులని మనకి మరింత బాగా సులభంగా అర్థం చేయటం కోసం వ్యాస భగవానుడు బ్రహ్మసూత్రాలు ఇచ్చాడు. ఆ బ్రహ్మసూత్రాలని మరింత బాగా మనకి సామాన్యుడి వరకు సులభంగా అందించటం కోసమని వ్యాస భగవానుడే శ్రీమద్భాగవతాన్ని అందించాడు. ఆ భాగవతాన్ని మనం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆస్వాదిస్తూ ఉందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.